హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే నేను లైట్ వెయిట్గా కరకరలాడే కారపూసలు ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికైతే ముందుగా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని సరిపడా వాటర్ వేసుకోవాలి. అందులో పుదీనా, కొత్తిమీర, కళ్యామాకు, ఎల్లిపాయ, ఉల్లిపాయ, జీలకర్ర, ఓమ దంచుకొని ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. కొంచెం సాల్ట్, ఆయిల్ కూడా వేసుకొని దీన్ని మరిగించుకోవాలి. అది మరిగేలోపు పిండిలో సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఈ మిశ్రమం అంతా మొత్తం పిండికి కలిసేలాగా కలుపుకోవాలి. ఏం లేదండి, మనం చేసే కారపూసలకు ఎక్కువగా టేస్ట్ యాడ్ కావాలి అని అంటే మనం వేసిన మిశ్రమము వాటర్లో మొత్తము మరిగేదాకా ఉంచి ఆ మరగడం వల్ల మనకు అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి యాడ్ అవుతాయి. ఇలా యాడ్ అయ్యాక మనము ఇంతలా మసిలాక తీసి ఆ వాటర్ని పిండిలో కొంచెం కొంచెంగా పోసుకోవాలి. ఇలా వడగట్టుకుంటూ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా ఇలా కలుపుకొని మొత్తం వాటర్ వేసుకొని మొత్తం కలుపుకొని కాసేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆ పిండి చల్లారేలోపు నేనైతే పొయ్యిని రెడీ చేసుకున్నాను. ఇలా పొయ్యి మీద మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసేసుకోవాలి. అది వేడయ్యేలోపు ఈ పిండిని మనము కొంచెం కొంచెంగా మంచిగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా మంచిగా కలుపుకోవాలి. ఇందులో అస్సలు కూడా చల్లటి వాటరు వేయకూడదు, మనం వేడి నీళ్ళే వేసుకోవాలి. సరిపోకపోతే మీరు మళ్ళీ వేడి నీటిని వేడి చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా చేస్తేనే మనకు కారపూసలు అనేటివి చాలా లైట్ వెయిట్గా కరకరలాడుతూ వస్తాయి. ఇలా మురుకుల గొట్టంలో పిండి పెట్టేసుకొని మనము ఆయిల్లో ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఎంతో ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. త్వరగా కూడా ఇవి కాలుతాయి. ఇలా కాలాక ఇంకో సైడ్ కూడా తిప్పి వేసుకుంటే ఒక 2 మినిట్స్కు మనకు రెడీ అయిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ కాల్చుకుంటే సరిపోతుంది. మనకు కావాలంటే చిన్నవి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా పెద్దవే చేస్తాను. మీకు చూపించడానికని ఓ చిన్నవి కూడా ఇలా చిన్న జల్లికంట పైన కొంచెం కొంచెంగా స్ప్రెడ్ చేసుకుంటూ అందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కావాలంటే మనము సన్నం పూసల పావు కూడా పెట్టుకొని స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇదైతే నేను ఈజీగా అయిపోతుందని చేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా ఒత్తుకుంటూ వేసుకుంటే సరిపోతుంది.
కొన్ని సన్నమే కూడా చేద్దామని అనుకున్నాను, కాకపోతే అది తీస్తే రావడానికి లేదు, అందుకోసమని అన్నీ నేను ఇలానే చేసుకున్నాను. మీకు కావాలంటే సన్నం పూసల పావు కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. ఏం లేదండి, మనం చేసే మురుకులు చాలా టేస్టీగా రావాలి అని అంటే మనం వేసిన మిశ్రమాన్ని హాట్ వాటర్లో వేసి మంచిగా మరగనిచ్చుకోవాలి. కరకరలాడాలి అని అంటే హాట్ వాటర్నే యూజ్ చేయాలి, అంతేనండి, సింపుల్. చూడండి, ఎంతో టేస్టీగా మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching అండి.